హాయ్ అండి, ఇప్పుడు మనం సికింద్రాబాదులో ఉన్నాం. మనం చూసేది శాతవాహన ఎక్స్ప్రెస్. అంతా ఖాళీ అండి. అదిగో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యే క్షణంలో ఇంకా దగ్గరలో ఉంది టైం అయితే, కానీ ఇంకా ఖాళీగానే ఉంది. నెక్స్ట్ అయితే ఫుల్ అవుతారండోయ్. కానీ ప్రయాణం కేవలం ఐదున్నర గంటలు అంతే, ఫైవ్ ఫైవ్ థర్టీ మినిట్స్ అంతేనండి. ఇదిగో ఎగ్జాక్ట్లీ నాలుగు పావుకు బయలుదేరిపోతుందండో, రెడీగా ఉండండి, లేట్ అయితే చేయొద్దు. చాలామంది పరుగులు పెట్టుకుని మరీ వస్తూ ఉంటారు పాపం. train డ్రైవర్ కూడా చూసి మరీ ఆపుతాడు చూడండి. అంతా ఇంకా యుద్ధానికి సిద్ధమా అన్నట్టు మన బండి అయితే సిద్ధమైంది. సికింద్రాబాద్ నుంచి విజయవాడ దూసుకుపోతుంది. ఇటు సికింద్రాబాద్ టు విజయవాడ వెళ్ళాల్సిన వాళ్ళు అర్జెంటుగా రండి, కమాన్. ఇప్పుడైతే నేనైతే వచ్చేసాను ఎక్కడానికి. ఏది ఎక్కుదామా అని చూస్తున్నాను, ఎందుకంటే అది train ఖాళీ లేనప్పుడు మనం అది ఎవడో సాధించి పడుకున్నాడు అండి, అప్పుడే అప్పుడు సాధించి పడుకున్నాడు, అది అది వాడు కూర్చున్నాడు, వస్తున్నారు చూసారా. మరి మరి మీరు ఎప్పుడు వస్తారు? తీరా వచ్చాక అమ్మ కొంచెం పక్కకు జరుగు, కొంచెం అలా జరగండి, ఈ నలుగురే కూర్చుంటారు, ఐదుగురు కూర్చుని సీటు అని బతిమాలుకుంటూ ఉంటారు. అలా కాదు, ముందుగా వెళ్ళిపోండి. ఒక పావు గంట ముందుగా వెళితే మనకు సీట్లు ఉంటాయి. అదిగో హ్యాపీగా కూర్చుని కాలు సాపకు మరి కూర్చుంది. ఎవరికి వాళ్ళు రెడీ అవుతున్నారు. పక్కకు ఉండయా, వీడియో మంచి వీడియో తీస్తున్నాను, అందరికీ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. అదిగోండి ఈ రుమాల్లో ఏంటనుకుంటున్నారు తెలుసా? అసలైంది చెప్పడం అంటే ఇదే. వాళ్ళు అక్కడ మనకి పెట్లు గట్ట కూలోళ్ళు ఉంటారు కదా, మోసేవాళ్ళు, వాళ్ళు ఆ రుమాళ్ళు గట్ట వేసి సీటుకి యాభై రూపాయల కాడికి మళ్ళీ తీసుకుంటారండి. అలాగే చాలా ఉంటాయి, అదొక బిజినెస్ అనమాట ఇది. అడుగుతారు, ఏమ్మా మీకు సీట్లు కావాలా అంటే, కావాలి అంటే ఒక యాభై రూపాయలు ఇవ్వండి అంటూ సీట్లు అలా పెట్టి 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 కూడా ఇలా యాభై రూపాయలు తీసుకుని అమ్మేవాళ్ళు ఉంటారు. మరి లేట్ అయితే మటుకు తప్పదు తప్పదు, మరి ఇంకొక యాభై రూపాయలు మీరు వేస్ట్ చేసుకోవాలి. అదే ఫ్యామిలీ అయితే నూట యాభై రెండు వందల దాకా అవుద్ది. మరి చూసుకోండి, train అయితే సిద్ధంగా ఉంది, ఇంకా ఆల్రెడీ వచ్చేసారు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మూడున్నర అయిందండి. ఇంకొక ముప్పావు గంటలో train బయలుదేరిపోతుంది. నేను చెప్పేది అదే. చూసారా, ఆఖరికి ఏసీ కూడా ఉంది ట్రైన్కి అయితే. హ్యాపీగా కూల్ కూల్గా సికింద్రాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాల్సిన వాళ్ళు హ్యాపీగా ఎక్కండి, ప్రయాణం చేయండి. మన శాతవాహన ఎక్స్ప్రెస్ మన బస్సులతో పోల్చుకుంటే train అయితే చాలా బాగుంటుందండి, సులువు. అలాగే టాయిలెట్లు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మనం బస్సు దిగి వెళ్ళాలన్నా ఇబ్బంది పడతాం కదా. నేనైతే ట్రైన్ని ఎంకరేజ్ చేస్తానండి. మరి మీరేం చేస్తారు, మీకు ఏమి ఇష్టము అనేది కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి, మర్చిపోవద్దండోయ్. అదిగో మన పక్క నుంచి ఇంకో train అయితే వెళ్తుంది, ఫుల్ ఫుల్గా ఉంది. ఇదిగో నేను మీకు అంతా చూపిస్తున్నాను. train నుంచి కొబ్బా ఆల్రెడీ ఏసీ ఒకటి స్టార్ట్ చేశారండి, మంచి కూలింగ్ అయితే ఉంది. ఇంకా రిజర్వేషన్ వాళ్ళు అయితే ఎవరు రాలేదు. చూడండి, ఇంకా కూర్చుని వెళ్ళేదేనండి ఇది, పడుకుని అయితే వెళ్ళేది కాదు ఇది. దీనికంటే కూడా జనరల్ అయితే ఖాళీగా ఉంటే హ్యాపీగా పడుకోవచ్చండి. ఇదైతే పడుకుంటా కూడా ఉండదు మరి train, అది మరి చూసుకోండి. అందుకే శాతవాహన ఎక్స్ప్రెస్ ఇది మార్నింగు మనకు విజయవాడ నుంచి సికింద్రాబాద్ వస్తుంది. మళ్ళీ ఈవినింగు నాలుగు పావుకు బయలుదేరి ఎగ్జాక్ట్లీ పది పదింపావు పదింపావు కాదండి తొమ్మిదిన్నరకే, అంటే ఒక్కోసారి లేట్ అవుతుంది తప్ప ఎక్కువ టైం తొమ్మిదిన్నర అండి. శాతవాహన ఎక్స్ప్రెస్ ఖచ్చితంగా ఆరో నెంబర్ ప్లాట్ఫామ్కి విజయవాడ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుందండి. మరి మీరు ఎంతమంది ఈ train ఎక్కారు, ఇంకా ఎక్కాలనుకుంటున్నారు? ఎక్కాల్సిన వాళ్ళు అందరూ కూడా కొంచెం లైక్ చేసి కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. మన వల్ల ఇంకా బోల్డ్ ట్రైన్లు ఉన్నాయి తెలపాల్సినవి తెలుపుతాను, ఖాళీగా ఉంటాయి. ఇది డి ఫైవ్ అనమాట. ఇది మనం కనీసం ఒక వారం ముందే రిజర్వేషన్ చేసుకుంటే మంచిది. ఒక మూడు రోజులు రెండు రోజులు ముందు, మళ్ళీ మీకు ఒక రోజు ముందైతే మళ్ళీ దొరకవండి, ఎందుకంటే ఫుల్ అయిపోద్ది train, మామూలుగా కాదు, మొత్తం కిక్కిరిసిపోయి జనాలు ఎక్కుతారండి ఉండే కొలదైతే. ఇప్పుడైతే ఖాళీగా ఉందండోయ్, అందుకే చెప్తున్నాను మీరు కూడా టయానికి రండి. టయానికి ఎక్కితే సీట్లు మనం ఎవరిని బతిమాలుకోవక్కర్లేదు, టయానికి వెళ్ళొచ్చు. అలాగే మా how is my train ఎలా ఉందనేది కొంచెం కామెంట్లో పెట్టండి, మీకు నచ్చిందా లేదా. మా ఛానల్ ద్వారా మీకు ఇంకా ఎన్నో కొత్త రైళ్ళు చూపిస్తున్నాను, చూస్తారు కూడా మీరు. మీరు కూడా చూసి మీ మనసులో ఉన్నది ఏమిటో మా how is my train కామెంట్లో పెడితే మేము కూడా ఆనందిస్తామండి. ప్లీజ్ నచ్చినా సరే నచ్చకపోయినా సరే మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా. అదిగోండి ఫుల్ ఎండలో అయితే జోష్ ఉంది, జోష్ అంటే జోష్ ఏముందిలేండి, ఫుల్ ఎండ ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, దానివల్ల కొంచెం లోపలైతే కొంచెం మగ్గిపోతాం. train బయలుదేరితే అప్పుడు అమ్మయ్యా అనుకుంటాం అనమాట. అదిగో మొత్తం అలా తిరుగుతున్నాను. మినిమం ముందు ఒక ఎనిమిది పెట్లు, వెనకాల ఒక ఎనిమిది పెట్లు, మధ్యలో రిజర్వేషన్ ఉంటాయి. ఏసీ కూడా తక్కువే ఉంటాయి. M one, M two, M three అలా ఉంటాయన్నమాట పెట్లు కూడా, ఓకేనా. మీరు కూడా హ్యాపీగా ఎంచక train ప్రయాణం అయితే కేవలం ఫైవ్ అవర్స్ అనమాట. Five five thirty five thirty hours అవుతుంది, అంతకు మించి అయితే ఏమీ కాదు. train కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది, కూర్చుంటాక సీట్లు కానీ, ఓకే పడుకుంటాక కానీ సీట్లు కానీ చాలా బాగుంటాయి. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ చూడండి, అట్టలు పెట్టారు అక్కడ, అద్దాలు అద్దాలు పగిలిపోయాక అట్టలు పెట్టారు. ఏంటో రైల్వే వాళ్ళు కదా. అదిగోండి ఇంకా సిద్ధంగా ఉంది, వస్తున్నారు, కుక్కలు అయితే ఎక్కేస్తున్నారు. మీరు కూడా రండి, చూడటం కదండి వీడియో, మీరు కూడా రండి, train ఎక్కండి, ఒకరోజు చూడండి. విజయవాడలో హ్యాపీగా కృష్ణానదిలో స్నానం చేసి రండి. మీకు కృష్ణానది దగ్గరే ఆగుతుంది train Vijayawada నుంచి అయితే.
చాలామంది ఎక్కే ఉంటారు నాకు తెలిసి అయితే. నేను కూడా ఎక్కువ శాతం ప్రయాణం చేస్తూ ఉంటాను. నాకైతే హ్యాపీగా సీట్ అయితే దొరికేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను బ్యాగ్ పెట్టేసి వచ్చాను, ఆ రుమాలు కూడా వేసేసాను. మీకైతే నేను ఫ్రీ ఇస్తానండి సీట్లు అయితే రండి. డి వన్ ముందు పెట్టలో అయితే ఉన్నాను నేను, డి వన్ ముందు పెట్టలో ఉన్నాను. మీకైతే సీట్లు ఇస్తాను ఖచ్చితంగా. నేనైతే ఒక నలుగురికి ఇస్తాను. నీకు అబ్బా పడుకున్నారమ్మా అప్పుడేను, పక్కలో వేస్తారా బాబా, ఇంటికి వెళ్ళేయండి ఆ పక్కలేయో. అప్పుడే ట్రైన్లో హ్యాపీగా పడుకున్నారు, ఇంకా కదలలేదు మెదలలేదు. వచ్చారో మీరు వచ్చి లేపండి వాళ్ళని, ఓకేనా? లేపుతాడు కూడా. అబ్బా పై కూడా ఎక్కి పడుకున్నాడు చూసారా. మరి కొద్ది సేపట్లో మన శాతవాహన ఎక్స్ప్రెస్ దూసుకుపోవడానికి సిద్ధంగా ఉంది. స్టేషన్స్ కూడా ఎక్కువ ఆగుతుంది, ప్రయాణికులు కూడా ఎక్కువ ప్రయాణిస్తూ ఉంటారు. అటు నుంచి వచ్చేది ఖాళీ ఉండదు, ఇటు నుంచి వెళ్ళేది ఖాళీ ఉండదు. కానీ పర్వాలేదు, ఎందుకంటే మరి మనకు ఆ రేట్లో ఈ ఇలాంటి బండి ఉందంటే చాలా అదృష్టం మనకి. రైల్వే శాఖ వారు ఇంకా బళ్ళు పెంచాలి. ఇదే కాకుండా నైట్ వెళ్ళే బండి ఖచ్చితంగా కూడా ఎక్కువ పెట్లు ఉండాలండి. మేము మేము ఆ లింగంపల్లి ఏమో ఒక పెట్టి ఉంటుంది, బీదర్ ఏమో రెండు పెట్టెలే ఉంటాయి, అలాగే అన్నీ ఒక పెట్టే. ప్లీజ్ కొంచెం ఆలోచించి ఒక ట్రైన్ అంటూ కొంచెం జనరల్ ఎక్కువ ఎక్కువ ఉండేలాగా కొంచెం న్యాయం చేసి పెట్టండి రైల్వే శాఖ వారు, ఓకేనా? ఇది ఒక విన్నపం మాత్రమే మీకు, మీరు కొంచెం అర్థం చేసుకుంటూ అనుకుంటున్నాం. మా రైల్వే ప్రజలు కూడా ఆనందిస్తారు, చాలామంది అనుకుంటూ ఉంటారు. నేనైతే అనుకున్న మాట చెప్తున్నాను మీకు, ఓకేనా? మన శాతవాహన ఎక్స్ప్రెస్ ఎక్కిన వాళ్ళు కూడా మళ్ళీ చెప్తున్నాను, ఎక్కిన వాళ్ళు మెసేజ్ చేయండి, ఎక్కని వారు మెసేజ్ చేయండి, మీకు ఏం తెలుసు అనేది కూడా మెసేజ్ చేయండి తప్పకుండా. Thank you అండి. మీ వల్ల మా హబ్ is my train అయితే బాగా ముందుకు వెళ్తుంది, ముందుకు సాగుతుంది. ఈ మధ్యన అయితే కొన్ని వీడియోలు మిస్ అయ్యాను నేను, దానివల్ల కొంచెం లేట్ అయింది. ఇక్కడ నుంచి చాలా మీకు కొత్త కొత్త రైళ్ళు కూడా పెడతాను చూడండి, ఓకేనా? Thank you అండి. ఇదిగో మళ్ళీ సికింద్రాబాద్ నుండి విజయవాడ వెళ్ళే శాతవాహన ఎక్స్ప్రెస్ సిద్ధంగా ఉన్నది. Thank you.